పెద్దపప్పూరు మండల కేంద్రంలో శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అంతర్జాతీయ చేనేత ప్రపంచ దినోత్సవం ఆగస్టు 7వ తారీఖు నాడు ఈరోజు మరి చేనేత కార్మికులం ఈ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే 1995లో విదేశీ వస్త్రాలను వాడకూడదు, స్వదేశీ వస్త్రాలే వాడాలని ఒక నినాదంతో పుట్టిన చేనేత గుర్తు. అందులో భాగమే చేనేత దినోత్సవమే కాదు, ఇప్పుడున్న పాలకులు చేనేత వృత్తిపై ఆధారపడే వాళ్ళ మీద మరి వాళ్ళకు రావాల్సిన సంక్షేమ పథకాలు అయితేనేమి ఏ మాత్రంగానే మాట్లాడడం లేదు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఏపీ చేనేత కార్మిక సంఘం తరపున ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికులు 11 రకాల రిజర్వేషన్ చట్టాన్ని తక్షణమే అమలు చేయాలి, పవర్ నూలు మగ్గాలను నియంత్రించాలి. మరి చేనేత కార్మికులకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా చేసింది ఏమీ లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే చెప్తున్నాం, కార్మికులకు రావాల్సిన సంక్షేమ పథకాలను తక్షణమే అమలు చేయాలి. ఈరోజు చేనేత ప్రపంచ దినోత్సవం రోజు నాడు మరి ఘనంగా జరుపుకోవడానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఆర్పిఎస్ టి ఆదినారాయణ గారు, అలాగే ఆర్డిటి శివో ఓబులేష్ సార్ గారు, చేనేత కార్మికులు సిపిఐ మండల సహాయ కార్యదర్శి రామకృష్ణ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అందరూ పాల్గొన్నందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చేనేత కార్మికుల సమస్యలపైన నిరంతరం మరి మన పోరాటం కొనసాగుతుంది. ఎందుకంటే పాలకులు చేనేత పైన ఇంతవరకు మరి ఆ మగ్గం నేసుకుని జీవనం సాగిస్తున్నాం మేము మా తరుణంలో మళ్ళీ ఏమాత్రం ఈ ప్రభుత్వాలు మాకు గిట్టుబాటు ధర కల్పించలేదు. చేనేత మగ్గమే నేయడానికి కూడా కనుమరుగైపోతున్నాయి. తక్షణమే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ మగ్గాలపైన నేత కార్మికులపైన దయ ఉంచుకొని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి మళ్ళీ 50 రోజులు అవుతుంది. ఇంతవరకు చేనేత 24,000 రూపాయలను మళ్ళీ గత ప్రభుత్వం డైరెక్ట్ మనకు అకౌంట్లోకి వేస్తున్నది. మరి ఎలక్షన్ల ముందర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు అయితేనేమి, మరి ఆయన కొడుకు లోకేష్ పాదయాత్రలో కూడా మమ్మల్ని గెలిపించండి, చేనేత కార్మికులకు ప్రతి ఏడాది 24,000 రూపాయలు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే మీకు అమలు చేస్తామని మాట ఇచ్చారే కానీ ఇప్పటికైనా ఈ రోజైనా తక్షణమే ప్రకటించాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం మళ్ళీ బడ్జెట్లో కూడా అన్యాయం చేసింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి జరగబోయే రోజు అసెంబ్లీ సమావేశంలో కూడా చేనేతలకు రావాల్సిన బడ్జెట్లో కూడా 1000 కోట్లు తక్షణమే అమలు చేయాలని, లేని పక్షంలో ఈ ప్రభుత్వం పైన మరో పోరాటం చేయడానికి కూడా మేమంతా సిద్ధమవుతామనేది కూడా తెలియజేసుకుంటున్నాను. నాకు ఇచ్చిన అవకాశం నేత కార్మికులకు అందరికీ ప్రత్యేక ఉద్యమాలు తెలియజేసుకుంటున్నాను.